పెద్దదేనా?
పెద్ద
కేజీన్నర వస్తుందా?
కేజీన్నర ఉంటుంది.
అనయ్య కేజీన్నర వస్తుందని, కేజీన్నర అటు ఇటు ఉంటుంది, దాటుతుంది కూడా. ఎంత అబ్బాయి?
ఏముండే 30,000.
మేము చేపలు పట్టుకున్న వాళ్ళకి చెప్పరా?
చేప పడలేదు కదా చిన్న, ఫస్ట్ చేప కదా, ఇప్పుడే పడ్డది. ఎక్కడ పడలేదు ఇక్కడ, ఎక్కడ తెలుసు కదా ఏటకి వెళ్తాను.
ఇంకా తెప్పించలేదు కూడా.
ఇంకా తెప్పించలేదు.
అలా
తప్పించండి చెప్పండి. 22,000 ఇస్తాం
22,000 కావదు రాదు.
అనయ్య. బాగుంది చేప, బాగానే ఉంది మరి. ఇది ఎక్కడ ఆడతలేదు కదా, తప్పిస్తున్నారు, ఇప్పుడు తప్పిస్తున్నారు.
తెప్పించలేదని చెప్పి ఇంకా వాళ్ళు ఇప్పుడు మీరు
ఎక్కడ యానం కానీ వాల్టర్ కానీ ఎక్కడ తగులుతలేదు. ఇదే ఫస్ట్ కూడా పడ్డది వీళ్ళకి. 30,000 చెప్తున్నారు.
వాళ్ళు ఎక్కువ
22,000 అడిగాను నేను. చెప్పండి అబ్బాయి ఫైనల్. మన వారి శ్రీని గారికి ఎవరికో కాదు.
ఫైనల్ 28,000 అయితే ఇస్తాను.
చిన్న ఫస్ట్ చేప కదా.
2,000 తగ్గించి సార్.
30
28,000 ఇవ్వండి.
సర్లే 23,000 ఇస్తారులే.
23 వేలు.
ఇంక బేరం ఆడకండి, కవర్లు పెట్టు.
ఇంకా ఇక్కడ రాదు
24,000 ఇస్తారులే, ఇంకా మాట్లాడకండి.
రా.